U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
తర్వాత
ఫోటో చూసిన తర్వాత ఇంకా సరేలే చూద్దాం అన్నట్టు నేను ఆపిన భానుని. ఇంకా భానుకి చెప్పలే, వాళ్ళ డాడీకి చెప్పలేదు. వాళ్ళ డాడీకి చెప్పాలన్నా తను రెస్పాన్స్ అవ్వడు.
సో ఇప్పుడు అట్లా ఉండిపోయింది. సో then after okay, ఇప్పుడు ప్రసాద్ ఎవరో నీకు తెలిసింది.
అవును మేడం.
ఇప్పుడు వరకు రెస్పాన్స్ అయ్యని ప్రసాద్ భాను తండ్రి. ఇప్పుడు కాల్ చేసినా మళ్ళీ?
ప్రసాద్కి కాల్ నా బ్లాక్ చేసింది మేడం.
ఎంత ప్రేమగా చెప్తున్నావు ప్రసాద్కి, అంత ఏజ్ పర్సన్ పట్టుకొని శివాని.
తను నా నెంబర్ బ్లాక్ చేసింది మేడం, తనకు కలవదు. ఇక భానుకి చెప్పుదామంటే
సో భానుకు చెప్పలేదు ఈ మాట.
చెప్పలే మేడం.
ఇప్పుడు ఆ అబ్బాయి మాట్లాడుతున్నాడా?
అదేంటమా
మాట్లాడుతున్నాడు కానీ ఆ అబ్బాయికి తెలియదు.
మాట్లాడతాను, తెలీదు, నేను చెప్పలే ఇంకా.
ఇప్పుడు చెప్పుకోవాలి కదా. సో ఆయన ప్రసాద్ అనే వ్యక్తి ఫస్ట్ నీ తప్పు. అసలు ఆ వ్యక్తి ఏంటి, కొద్దిగా కేర్ తీసుకుంటే చాలు అమ్మాయిలకి.
ప్రేమ పుట్టడానికి అంటే అన్ని డీటెయిల్స్ అవసరమా అని ఆ అమ్మాయి ఉద్దేశం.
ఆ ఆ వయసు ఏంటి, ఆయన ఏం చేస్తాడు అసలు నీకు ఆ మాత్రం అంటే అప్పుడు ట్వంటీ ఫోర్ అంటున్నావు కదా, ఆ మాత్రం ఉంటది కదా సెన్స్.
మేడం
ఆయన ఎట్లా ఉన్నాడు, ఏజ్ ఏంటి, మాట్లాడే పద్ధతిని బట్టి. ఇప్పుడు సంవత్సరం సంవత్సరం వాళ్ళకి వేరియేషన్స్ ఉంటాయి మాట్లాడేదాని కానీ ఉండే తీరు కానీ.
నేను అవన్నీ కనుక్కోలే మేడం. తను నా మీద చూపించిన కేరింగ్ అయినా
అంటే మేబీ ఒక అమ్మాయిలాగా కన్ అంటే కూతురుని చూసుకుంటారు కదా, అట్లా చూసుకున్నాడేమో అని నువ్వు ఎందుకు అనుకోలేదు?
ఏమో మేడం తెలియదు నాకు అట్లా.
అంటే అంత ఏజ్ ఉన్నదంటే ఏమోలే ఒక అమ్మాయి వరుసగా చూసుకు కేర్ తీసుకున్నాడేమో అక్కడ నిన్ను. అంతలా అబ్బాయి ఉన్నాడంటే నువ్వు అమ్మాయివి కదా అవుతావు ఆ ప్లేస్ లో మరి. సో ఆయన వైపు తప్పులేదు, ఒక అమ్మాయిలాగా అంటే తన కూతురు కూతురు వయసు అనుకుని ప్రేమ చూపించాడు.
ఏమో మేడం తె
కానీ యువతల నువ్వు అర్థం చేసుకోవడం తప్పుగా అర్థం చేసుకున్నావు ఇక్కడ, అంతే అంటావా?
మేడం.
సరే శివాని, ప్రసాద్ వాళ్ళ నాన్న అని తెలిసిపోయింది.
మేడం
అసలు ఇప్పుడు ప్రసాద్ విషయానికి వస్తే ఆయన నీతో ఎలా మాట్లాడేవాడు, ఎలా బిహేవ్ చేసేవాడు?
అంటే ఇప్పుడు లవర్స్ అంటే ఎట్లుంటారు మేడం, సేమ్ అట్లానే ఉంటే ఉండేటోడు నాతోని.
అప్పుడు నీకు ఎప్పుడు నా ఏజ్ ఇది, నాకు పిల్లలు ఉన్నారు, నాకు పెళ్ళైంది ఏం చెప్పలేదు?
నాకేం చెప్పలే, ఏం చెప్పలే మేడం.
అట్లీస్ట్ నీకు డౌట్ రాలేదా?
ఇంకొక అతను మనతో అంత క్లోజ్గా ఉంటుండంటే ఇంకా మనకేం డౌట్ వస్తుంది మేడం.
అంటే నువ్వు అంటే బేసిక్గా అడుగుతావు కదా మీకు పెళ్ళయిందా అంటే, ఈవెంట్లో ఫస్ట్ మనం ఎవరినైనా కలిసినప్పుడు అంటే మనకు ఒక డౌట్ ఉంటది కదా, ఈ అబ్బాయికి పెళ్ళయిందా లేదా, ఇష్టపడుతున్నావు అంటే తెలుసుకోవాలి కదా ఫస్ట్. నీకు ఆ ఆలోచన కూడా రాలేదా?
లేదు మేడం, నేనేం తెలుసుకోలేదు.
తప్పు చేసినావు.
తెలుసుకోకుండానే ఇష్టపడ్డావు.
మేడం.
ఆయనే మాట్లాడాడు. ఏ ఏ విధంగా చాట్ చేసేవాడు?
హాయ్ బుజ్జి, తిన్నావా, ఏం చేస్తున్నావు, ఎక్కడున్నావు
నీ పేరు బుజ్జియా?
బుజ్జిగా పిలుచుకునేవాళ్ళు.
అంటే నార్మల్గా అట్లా.
ఆయన ముద్దుగా పిలుచుకునేవాడు.
ఏం చేస్తున్నావు, ఏడున్నావు, తిన్నావా, ఇంకా ఎట్లా మాట్లాడతారు మేడం నార్మల్గా అట్లా.
సో ఓకే, జనరేషన్ గ్యాప్ ఉంది కదా, పోనీ ఇక్కడ వరకు అయితే ఓకే, మరి వీడియో కాల్స్ లో ఏం మాట్లాడేవాడు?
ఆయన నార్మల్ గానే మాట్లాడేవాడా లేకపోతే?
ఇంకా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు,
అని వీడియో కాల్ చేయమనేవాడు
ఎవరితో వెళ్ళినావు, ఎందుకు వెళ్ళినావు,
అంతే. అంతకు మించి
ఆహా లేదు లేదు, ఎవరితో వెళ్ళావు, ఎందుకు వెళ్ళావు అని అంటే అనుమానం కాదు, ఈమెకి ఏమనిపించిద్ది, ఆహా ఇంత కేర్ తీసుకుంటున్నాడు నాకు అనిపించిద్ది.
అనుమానమా? అదేలే.
ఇప్పుడు అవతల పర్సన్ కూడా ప్రేరేపిస్తున్నట్టే కదా ఈమె ఇష్టపడ్డానికి. నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, ఏంది, ఎవరితో వెళ్తున్నావు అని అంటే అది నాకు అనవసరం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా
ఆ ప్రేమ కేర్ చూపించాడు. నేనేమంటున్నా, ఒక తండ్రి స్థాయిలో ఉన్నట్టు ప్రేమ చూపించాడు, ఎక్కడ కూడా అసభ్యకరంగా మాట్లాడలేదు. ఆ లేదంటే ఇట్లాంటి పదాలు ఏమైనా వాడేవాడా? మీ మధ్య ఏమన్నా చాట్ రొమాన్స్ ఏమన్నా జరిగిందా?
ఏం లే మేడం, ఏం లే మేడం,
ఏం లేదు.
అంటే ఎవరో
అంటే నీ పెదవులు బాగుంటే కిస్ చేయాలనిపిస్తుంది, నీ కళ్ళు బాగుంటే రా నిన్ను కిస్ చేయాలని, అట్లాంటి ఏమన్నా?
నో మేడం, ఏం లేదు, ఏం లేదు.
రీనా గారు ఇక్కడ ఏంటంటే ఎవరో తెలియని పర్సన్ వీడియో కాల్స్ వరకు ఎందుకు వెళ్తాడు? అది ఈమంత కూతురు ఉంది ఆయనకి. సరే కేరింగ్ అంటే ఓకే, సరే ఈమె ఫోన్ చేసినా కూడా ఆయనకి ఎన్ని వర్క్స్ అయినా ఉండొచ్చు. బట్ ఈ ఒక అమ్మాయి ఫోన్ చేస్తే నువ్వు ఫోన్ చేసి నువ్వు బాగున్నావా, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, నువ్వు ఎవరితో వెళ్తున్నావా, అంత
ఎన్నిసార్లు ఎన్నిసార్లు చేసేవాడు తరచూ రోజు? అంటే నువ్వే చేసేదానివా లేదంటే ఎక్కువ కాల్స్ అటువైపా ఇటువైపు నుంచా?
రోజుకు అటువైపే మేడం,
అటువైపే ఆయనే చేసేవాడు ఎక్కువ.
ఆయననే చేసేవాడు.
ఎప్పుడైనా నీకేమైనా చెప్పాలి శివాని, నువ్వేమైనా అనుకుంటావేమో అని చెప్పలేకపోతున్నాను, ఇట్లాంటి ఏమి డిస్కషన్స్ ఏం లేవు.
అట్లాంటివి ఏం లేవు, ఏం లేవు మేడం.
సో ఇక్కడది ఏమనుకుంటున్నావు మరి? అయితే చేసింది తప్ప అయినా నువ్వా?
నా ఏజ్
నాకు ఏం అర్థం కాకనే మీ దగ్గరికి వచ్చి.
నా ఏజ్ ఇది, నాకు పెళ్ళయింది, నాకు పిల్లలు ఉన్నారు. ఇప్పుడు నువ్వు నన్ను ఇష్టపడుతున్నావు అని అంటే నీ బిహేవియర్ నాకు అర్థమైపోయింది. నేను ఎట్లున్నా, నువ్వు నేను నీ కూతురు అనుకున్నా, తండ్రి అనుకున్నా, ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ బిహేవియర్ నాకు అర్థమైద్ది కదా, నువ్వు నాతో ఎట్లుంటున్నావు, ఎట్లా చేస్తుంది. ఏదైనా డిఫరెంట్ గా మాట్లాడితేనే మనం వీడేంటి ఇట్లా మాట్లాడుతున్నాడు అని అర్థం చేసుకుంటాం. అబ్బాయి అయినా కూడా అంతే, ఈమెంది ఇట్లా మాట్లాడుతుంది నాతో.
కానీ ఇక్కడ అలా జరగలేదు కదా మౌనిక.
అదే ఇప్పుడు ఆ అబ్బాయి అర్థం చేసుకో, అది చెప్పకపోవడం తప్పే కదా.
నే ఆ నేనేమంటున్నా, ఈ పిల్ల తిను శివాని ఏమన్నా అపార్థం చేసుకుందేమో అని అనుకుంటున్నా, అది ప్రేమ అని అనుకుంటుంది అని నేను అనుకుంటున్నా.
నేనేమంటున్నానంటే ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్యలో అంత ఎన్ని మంత్స్ మీరు నార్మల్ గా కలిసి ట్రావెల్ చేశారు ఈవెంట్స్ అట్లా?
తను ఈవెంట్స్కి అక్కడ ఏం రాలే మేడం,
ఓన్లీ చాటింగే.
ఎక్కడ కలిసేవాడు,
ఓన్లీ చాటింగే, కాల్స్.
ఎన్ని రోజులు మాట్లాడాడు?
అసలు అది ప్రేమ అని ఎట్లా అనుకున్నావు తల్లి? ఎన్ని రోజులు మాట్లాడాడు అట్లా? నాలుగు నెలల?
సరే ఈ నాలుగు నెలలు ఆయనైనా చెప్పాలి కదా. ఇప్పుడు ఈ అమ్మాయి బిహేవియర్ అర్థం అర్థమైద్ది కదా.
అప్పుడు దాకా పెళ్లి ప్రేమ వ్యవహారాలు లేవంటుంది కదా.
అరే ఒక పలానా పర్సన్ కి మనం తెలిసిన వెంటనే హాయ్ అండి ఎట్లున్నారని మెసేజ్ చేస్తాం.
ఆ
మళ్ళీ ఎప్పటికి చేస్తారు మీరైతే? ఓ నాలుగైదు రోజులకో, వారం రోజులకో, సరే అట్లీస్ట్ ఒక ఫోర్ డేస్ కి చేస్తారు. డైలీ చేసుకుంటే ఏంటి అక్కడ కమ్యూనికేషన్ వీళ్ళిద్దరికి దగ్గర అవుతుందనే కదా. సరే ఆయన ఆ ఉద్దేశంలో లేకపోవచ్చు, బట్ ఈ అమ్మాయి బిహేవియర్ నాకు అర్థమైద్ది కదా అంటున్నాను నేను.
ఈ లోపు నువ్వు ఎప్పుడు చెప్పలేదా?
చెప్పలే మేడం.
ఒక్కసారే కంప్లీట్ గా I love you అని చెప్పేసాడు, అప్పటికే ఒక్కసారికి బ్లాక్.
Block madam.
Reena గారు, ఒక పెళ్ళైన పర్సను, ఆ పెళ్ళైన పర్సన్‌కి ఆ పెళ్ళైన పర్సన్ ఈమె ఇష్టపడింది. అప్పటికి తెలీదు ఈమెకి. ఆయ ఆయన ఎత్తు కొడుకున్నాడు. ఆ కొడుకుని ఈమె ఇష్టపడింది. ఇప్- ఇప్పుడు నా అర్థం కాంది ఏంటంటే, ఆయనకు పెళ్ళై పిల్లలు ఉన్నప్పుడు నాతో ఎందుకు అంత మంచిగా మాట్లాడాల్సి వచ్చింది? సో సరే, ఒక తండ్రి ప్లేస్ లోనే ఆయన లైక్ ఎట్లా నన్ను అట్లా చూసుకొని నాతో మంచిగా మాట్లాడొచ్చు అనుకోవచ్చు. బట్ తండ్రి ప్లేస్ లో ఎక్కడికి వెళ్తున్నావమ్మా, ఏం చేస్తున్నావమ్మా అని మాట్లాడతాం. బట్ ప్రేమగా బుజ్జి ఏం చేస్తున్నావు, తిన్నావా, ఎక్కడికి వెళ్తున్నావు, ఎవరితో మాట్లాడుతున్నావు అని వీడియో కాల్స్ రోజుకి నాలుగైదు సార్లు చేసుకోవడము. సో ఒక రోజులో ఒక ఫ్రెండ్స్ అయితే ఎన్నిసార్లు ఏం చేస్తున్నావురా, తిన్నావా, మనకు గ్యాప్ దొరికినప్పుడల్లా ఎట్లా మాట్లాడుకుంటున్నామో అట్లా మాట్లాడతాను. అంటే ఆ మాటల్లో మనకు అట్లా అర్థమవుతుంది. అసలు ఏంటి దాన్ని ఏమనుకోవాలి అసలు?
రైట్, ఇక్కడ టూ వేస్ చూడొచ్చు మౌనిక. తను మేబీ ఎర్లీ మ్యారేజ్ అయి ఉండొచ్చు.
ఓకే.
ఎర్లీ మ్యారేజ్ లో కొంతమందికి ఏంటి, వాళ్ళ కాలేజ్ డేస్ కానీ, ఫ్రెండ్షిప్ డేస్ కానీ, గర్ల్ ఫ్రెండ్, ఇప్పుడు చూస్తున్నాం కదా ఈ జనరేషన్, ఇవన్నీ మిస్ అయిన ఒక ఫీలింగ్ ఉండొచ్చేమో. సో ఆ మిస్సింగ్ ని ఫీల్ అవ్వడానికి ఈవిడతో మాట్లాడినప్పుడు మనకి ఏమనిపించిందంటే లైక్ తప్పుగా మాట్లాడడం కానీ, రొమాన్స్ గా మాట్లాడడం కానీ, పెళ్లి ప్రేమ అనే టాపిక్ లేకుండా సమ్ కేర్ అంతే. మనం చూసినటువంటి ఈ యొక్క టాపిక్ లో జస్ట్ కేర్ చూపించాడు అంతే, యాజ్ అ ఫ్రెండ్ అనుకో. లేదంటే అటువైపు నుంచి చూస్తే తినంత కొడుకున్నాడంటే కూతురు కూడా మహా అయితే రెండు టూ ఇయర్స్ అటు ఇటుగా ఉండేది. ఒక కూతురుగానో లేదా ఒక ఫ్రెండ్ గానో చూసుకొని అంతవరకే అత్తిపోలేదు ఆయన. ఎప్పుడైతే ఈ పిల్ల I love you చెప్పిందో మరి ఎందుకు భయపడ్డాడో తెలియదు, దాన్ని ఎందుకు అవాయిడ్ చేశాడో తెలియదు. ఆ విషయాన్ని చెప్పుకోవాల్సిన ఆ టైంలో పక్కకి వెళ్ళిపోయాడు. మరి మరి ఈ టైంలో ఎందుకు అనుకున్నాడు, మరి ఆ టైంలోనే ఈ మెసేజ్లు ఎందుకు అనుకుంటే పోయేది.
అంటే ఆ ఆలోచించుదాం ఈ పిల్ల గురించి అని పక్కన పెట్టేశాడా, లేదు లైక్ వాళ్ళ ఇంట్లో ఎవరైనా భార్య గాని కొడుకు గాని చూసి ఇది తప్పు అని అక్కడ సైడ్ నుంచి మందలి
ఆ మందలించి ఉండొచ్చు.
ఒకవేళ ఆయనకు ఉండొచ్చు, ఆయనకి మేబీ నాకు ఏమనిపిస్తుంది అంటే ఒక సరే ఫ్రెండ్ అయ్యే ఉండొచ్చు, మోర్ దెన్ ఫ్రెండ్ గా తీసుకొని ఉండొచ్చు. ఈ పిల్లకి పెళ్లి కాలేదు, బట్ ఏ పర్సన్ అయినా అంత ఈజీగా నేను నా కూతురు అనుకునే జనరేషన్ అయితే ఇది కాదండి. అన్నిసార్లు చేయడము ఎందుకండి, ఒక ఒక ఫాదర్ కి అంత టైం ఇక్కడ ఉంటుంది?
నేనేమంటున్నా, సో కేర్ తీసుకోవడంలో తప్పు లేదే. ఇప్పుడు తను వేరే ఊరు నుంచి వచ్చింది, సో తనకు నచ్చింది కాబట్టి ఆ యొక్క వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ ఉంది. సో ఈవిడ దానికి మించి ఎక్కువ మాట్లాడలేదు, ఆయన కూడా ఎక్కువ మించి మాట్లాడలేదు, లేదంటే అక్కడికి అయిపోయేదేమో. సో కేర్ తీసుకోవడం అనే దానిలో తప్పు లేదు, కానీ ఇటువైపు తిని చేసిన తప్పు ఏంటంటే ఆ కేర్ ని అపార్థం చేసుకోవడం తప్పు చేసింది. సో దాన్ని ప్రేమ అనుకుంది, వెళ్ళి I love you చెప్పేసరికి ఇదేంద్రా బాబు ఇట్లా చెప్పేసింది అని అనుకోవచ్చు, లేదా ఏంటి నేను ఇప్పటి వరకు నేను తప్పు చేసేనా అని ఆయన ఫీల్ అవ్వండొచ్చు, ఏదో జరిగింది సంథింగ్. సో ఇవన్నీ క్లియర్ గా క్లారిటీ రావాలంటే
సరే, అవన్నీ అవన్నీ పక్కన పెడితే ఈ పిల్ల తప్పు చేసింది, ఈ పిల్లంత కూతురుంది, ఆ ఈ పిల్ల అపార్థం చేసుకున్నప్పుడు ఒక తండ్రి ప్లేస్ లో ఆయన ఎందుకు నిల్చొని ఇది కరెక్ట్ కాదమ్మా, నిన్ను నా కూతురులా చూసుకున్నా, నా కూతురు లేదు, నువ్వు కనిపించి నువ్వు మంచిగా నీ బిహేవియర్ నాకు నచ్చి నేను అట్లా కేర్ తీసుకున్నానమ్మా అని ఎందుకు చెప్పలేకపోయాడు ఆయన?
రైట్. అది అది పాయింటే కదా, నేను అదే అడుగుతున్నాను. అప్పుడు ఎందుకు అవాయిడ్ చేశాడు? సో అది తప్పు చేయలేదు కదా,
సరే ఓకే అవాయిడ్ చేశాడు, మరి స్టార్టింగ్ లోనైనా కూడా ఆయన చెప్పాలి. ఇప్పుడు ఆడపిల్లల గురించి ఆయన చూ ఆయన మనం ఎందుకు మనం చూడట్లేమా ఏంది? అంత మాట్లాడుతున్నప్పుడు ఫస్టే చెప్పుకోవాలి డిస్కషన్ లో.
అక్కడ క్లియర్ గా అర్థం అవుతుంది కదా మౌనిక, ఈవిడ ప్రేమ చెప్పలేదు, ఆయన ప్రేమ చెప్పలేదు.
అది కాదు, లేదమ్మా నేను నా పిల్లల్ని ఇట్లా చూసుకునేదాన్ని, నా పిల్లలు ఇట్లున్నారు, నా పిల్లలు కూడా ఇట్లుంది, నాకు ఇట్లా వైఫ్ ఉంది, నాకు పెళ్ళయిందమ్మా, మీరు ఎక్కడి నుంచో మీరు ఇప్పుడు ఈమె అడగొచ్చు మీరు ఎక్కడండి ఏంటండి అని.
తిన్నావా ఉన్నావా దానిలో ప్రేమను చూడకూడదు మనం. ఆహా, ఆ మాట చెప్పాలంటే ఎందుకు
సో పలానా ప్లే ప్లేస్ అమ్మా నాది, నాకు ఇట్లా సో ఆయన సార్ మనం చెప్పుకుంటాం, మనల్ని ఎవరిని అడిగితే మనం ఆబ్వియస్ గా చెప్తాం.
ఆ మాటలు రాలేదేమో అసలు అప్పటి వరకు.
అదేంది డైరెక్ట్ ఏం మాట్లాడుకోకుండానే నెమరించుకుంటారా?
అదే కదా, ఆ పిల్లని అడుగు, నన్ను అడిగితే ఏమవుతుంది?
డైరెక్ట్ ఏం మాట్లాడకుండానే నెంబరిచ్చావా ఆయనకి?
అంటే అక్కడ
నువ్వు ఎక్కడ ఏంటి అని అడిగావా ఆయన్ని?
అడిగిన ఫస్ట్ మీరు ఎక్కడ ఉంటారంటే నేను ఇక్కడ హైదరాబాద్లో ఉంటా, అదొకటే, అంతకు మించి ఇంకేం నేను అడగలేదు. ఓకే అనేసి ఇంకా మామూలుగా ఆ రోజు నాతోనే ఉండే తను ఈవెంట్లో, అట్లా
ఆ ఈవెంట్ లో ఎట్లున్నాడు నీతో? అంటే కంప్లీట్ నీతోటే ఉన్నాడా? నీతో వచ్చి తినడము, నీతో పక్క నీకు పక్కన నిల్చోవడము?
ఆ, నాతోనే ఉండే.
ఓకే.
ఇంకా తనే అడిగిండు నెంబరు.
సో ఇవన్నీ కాదు కానీ మౌనిక, ప్రసాద్ అనే వ్యక్తికి కాల్ చేస్తే గానీ నీ డౌట్స్ అన్ని క్లియర్ గా నీకు ఒక క్లారిటీ రాదు. ఎందుకంటే ఇక్కడ నాకు కనిపించేది అపార్థమే. పో ఇప్పుడు ఏ అమ్మాయి అయినా కేర్ తీసుకునే దానిలోకి నువ్వు లవ్ ఎందుకు చూసినావు అసలు? ఆ అబ్బాయిలో లవ్ ఎందుకు పుట్టింది అసలు? నీకు ఆ కేరే సరిపోతుందా నీకు? సో నీ మెంటాలిటీ ఏంటంటే ఒక చిన్న స్థాయి నుంచి కుటుంబం నుంచి వచ్చావు కాబట్టి అటువైపు ఏ వ్యక్తి ఉన్నా నువ్వు తీసుకోగల.